డైలీ వేజ్ వర్కర్లు, అవుట్సోర్సింగ్ వర్కర్ల యొక్క జీతాలు, కాలేజ్ హాస్టళ్లలో, స్కూల్ హాస్టల్లో పనిచేసే వర్కర్ల యొక్క జీతాలు 12 నెలల నుంచి ఇవ్వడం లేదు. ఉదయం 5 గంటల నుంచి 12 రాత్రి 8 గంటల దాకా పనిచేస్తారు. వాళ్ళ జీతాలు 1 ఇయర్ నుంచి ఇవ్వకపోతే ఎట్లా బతుకుతారు? ఏ విధంగా ఉంటుంది? 30 ఏళ్ళ సర్వీస్ ఉంది, వెట్టి చాకిరీ చేస్తున్నారు. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల దాకా చేస్తున్నారంటే ఐఏఎస్ ఆఫీసర్లు ఆశ్చర్యపోతున్నారు. ఇది నిజమా అంటే నిజమాడ, దిక్కు లేదు. హాస్టళ్ళ మీద ముఖ్యమంత్రి గారు ఉన్నత స్థాయి సమావేశం, ఉన్నత స్థాయి సమావేశం అంటే ఈ ఎయిర్ కండిషన్లు ఉండే ఐఏఎస్ వాళ్ళతోటి కాదు, ప్రజా సంఘాలతోటి, మాతోటి, ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మా అందరితోటి మీటింగ్ పెట్టు, చర్చలు చేయి, అడ్మినిస్ట్రేషన్ లోపల టోటల్ మార్పులు తీసుకురావాలి. హాస్టళ్ళలో వర్కర్లు లేరు, బిల్డింగులు లేవు, సౌకర్యాలు లేవు, జీతాలు లేవు, మెచ్చార్జీలు లేవు.
జీతాలు జీతాలు.
అవి ఒక ఆ పక్కన ఉన్న తమిళనాడు ఎట్టున్నాయి హాస్టళ్ళు, కర్ణాటకలో ఎట్టున్నాయి సొంత భవనాలు వర్కర్లతోటి, ఇక్కడ ఎట్టున్నాయని చెప్పి స్టడీ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వము హాస్టల్ అడ్మినిస్ట్రేషన్లో సమూలమైన మార్పు తీసుకురావాలి. ఫీజుల బకాయిలు కూడా విడుదల చేయకపోతే, ఫీజుల బకాయిలు దాదాపు 8,000 కోట్ల బకాయిలు ఉన్నాయి. 8,000 కోట్ల బకాయిలను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. బకాయిలు విడుదల చేయకపోతే ఇవి ఉద్యమాలు చేసి ప్రభుత్వాన్ని వంగబెడతామని చెప్పి హెచ్చరిస్తున్నా.